పండగ వస్తుంది పండగ వస్తుంది అని చెప్పేసి మనం ఒక వారం ముందే ఆడవాళ్ళందరం ఏం చేస్తాము, బూజులు దులుపుకుంటాం, కిటికీలు తుడుచుకుంటాం, గూళ్ళు సర్దుకుంటాము. అది కూడా పండగ వచ్చేంత వరకు సర్దుతూనే ఉంటాం. సో ఇంకా ఎలాగోలాగా పండగ వస్తుంది, వెళ్ళిపోతుంది. వాయ్ అబ్బా మళ్ళీ సంవత్సరానికి వస్తుంది లేని అనుకుంటాము, తిరిగి చూడని తొలకే సంవత్సరం వచ్చేసింటుంది కదా. నాకైతే భలే టెన్షన్ అండి పండగలు వస్తున్నాయంటే. అందుకే పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారేమో, ఆ సొడ్డు పెట్టుకొనైనా మనం ఇల్లు క్లీన్ చేస్తామేమో అని అనిపిస్తుందండి. మీరేమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. సో ఇవాళ వీడియో వచ్చేసి మా అక్క ఊరు నుంచి వచ్చింది, చక్కగా ముగ్గులన్నీ వేసింది. అలాగే పండగ ముందు మనం ఇలాగ ప్లాన్ చేసుకున్నామనుకో గంటలలో పనులు నిమిషాలలో ఎలా చేసుకోవాలి, అలాగే మేము చేసినటువంటి సందడి ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఈ సీజన్లో చాలా మందికి అందరికీ దగ్గు, జలుబులు, జ్వరాలు ఫుల్గా ఉన్నాయండి. అతే కోలుకుంటున్నారనే సమయంలోనే మళ్ళీ కొంచెం చలి పెట్టడంలో ఎక్కువగా పెయిన్స్ అంటే బాగా విపరీతంగా నొప్పులు వచ్చేసాయి అన్నమాట. మా వారికి ఫుల్ జలుబండి అని చెప్పేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో రామరసం 2 చుక్కలు వేసేసి ఇచ్చాను, చక్కగా తాగేశారు. ఇంకా పండగ రోజు అంటే ఎవరేమైనా కూడా అప్పటికప్పుడు నెయ్యి మనం కాంచుకున్నామనుకో మంచిగా ఉంటుందని చెప్పేసి నేను వెన్నను ఇలాగా కరగబెడితే కొంచెం గసి వస్తుంది కదా, అది వేస్ట్ చేయకుండా అందులో కొంచెం నీళ్లు వేసేసి ఈ విధంగా ఒక్కసారి చుట్టూరు అనేసి చక్కగా ఈ విధంగా ఉడకబెట్టేసుకొని మనము గిన్నెలో పోసేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే అంత వంచుకున్న తర్వాత ఇందులో ఊరమిరపకాయలు ఇట్లాగా ఇట్లాగా అనుకొని వేయించుకోవడమో, లేకుంటే రసం వేసి కాగబెట్టుకోవటమో ఇట్లాగా ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. కానీ నేను మాత్రము ఈ నీళ్ళన్నీ వేసి ఉడకబెట్టిన నీళ్ళు గిన్నెలో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఆ తర్వాత తీసి చూస్తే ఇలాగా వస్తుందండి, మళ్ళీ నెయ్యి వస్తుంది అనమాట. సో దీన్ని ఇలా కట్ చేసి మనం కొంచెం సేపు చాకుతో ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ పట్టుకుంటే వాటిలో ఉన్నటువంటి మనం నీళ్లు పోసి ఉడకబెట్టాం కదా, ఆ నీళ్ళన్నీ ఎక్స్ట్రావన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా మనం కట్ చేసి ఒక బౌల్లో వేసేసుకొని, ఇది అన్నంలోకి పనికిరాదండి, ఓన్లీ దోశ, చపాతి అట్లా ఏదైనా పరాటా కాల్చుకున్నప్పుడు మనం చక్కగా ఈ నెయ్యిని వేసేసుకొని కాల్చుకోవచ్చు అనమాట. అయితే మామూలుగా కిడ్డీ బ్యాంక్కి తెచ్చుకున్నామండి. మా వారు అసలు దీంట్లో డబ్బులు వేయట్లేదు. నేనేం చేశానంటే బెడ్రూమ్లో పెట్టుకున్నాను అనమాట. అయ్యో ఇంకా దాంట్లో డబ్బులే పడట్లేదు అని చెప్పేసి నేను హాల్లో పెట్టానండి. ఖచ్చితంగా మీరు నెల జీతం తీసుకున్నప్పుడు మధ్యలోనో వచ్చినప్పుడు మాత్రం ఇందులో 500 ఒక 1000 రూపాయలు వేయండి అంటే ఒక 1000 రూపాయలు వేసేసారండి. సో ఎప్పుడో నిండిపోవాల్సింది ఇప్పటి వరకు కూడా అది నిండలేదనమాట. ఇంకా ఆ తర్వాత ఈరోజు దోశ వేసేస్తూ ఉన్నాను అండి. దాని మీద అని చెప్పేసి ఇలాగ నెయ్యి పూసేసి ఈ విధంగా దోశ వేసేసానండి. మనకు గసి అనేది వేస్ట్ కాదనమాట, అందులో కూడా నెయ్యి ఉంటుందండి.
చాలా మేలు కదా! ఈ టిప్ అందరికీ ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఆ తర్వాత అత్తయ్యకి నొప్పులు అని చెప్పాను కదండి, అని చెప్పి మామూలుగా ఇందులో కొంచెం కల్లుప్పు వేసేసి ఫుట్ మసాజర్ ఉందండి మా ఇంట్లో అగార వాళ్ళది. అత్తయ్యకి అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. నేను కూడా పెట్టుకుంటున్నానండి ఈ నడుమ. ఎందుకంటే అరికాలు ఎక్కువగా మంటలు ఉన్నాయని చెప్పేసి చాలాసార్లు వీడియోలో అంటే చాలామంది మన సబ్స్క్రైబర్స్ వేడి నీళ్ళల్లో ఉప్పు వేసేసుకొని పెట్టుకోండి విజయ్ గారు, చాలా బాగా ఉపయోగపడుతుంది అని అంటూ ఉన్నారు కదండి. సరే అత్తయ్యకి పెడదాము, ఆ తర్వాత నేను కూర్చొని అందులో వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ అలాగా చేస్తూ ఉంటాను అనమాట. కాలు పెట్టేసుకొని వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈ చలికాలంలో అందులో వేడిగా నీళ్ళు చాలా నిదానంగా అవుతున్నాయండి అని చెప్పేసి అత్తయ్య నీళ్ళు వేడిగా అవుతున్నాయంటే ఇప్పుడు అవుతున్నాయమ్మా అని అంటూ ఉంది. మనకు మామూలుగా కాళ్ళు పగిలినా కూడా కొంచెం షాంపూ అలాగనే కొంచెము ఉప్పు వేసేసుకొని చక్కగా ఇలాగ పెట్టేసుకొని ఆ తర్వాత స్క్రబ్తో ఇలాగ మొత్తం అనేస్తే నీట్గా అవుతాయండి కాళ్ళు. ఇది మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఆ తర్వాత మామూలుగా ఏంటంటే ముందు రోజే ఇంకా నేను అన్ని బూజులన్నీ అయిపోయినాయండి. ఇంకా ఫ్రిడ్జ్ సర్దుకుందాము, సరుకులు తెప్పించుకుందాం అని చెప్పేసి నేను ఆల్రెడీ చెప్పాను చూడండి. మామూలుగా మేము భోగి చేస్తాము, తర్వాత సంక్రాంతి మాత్రము ఆ రోజు పులగము పచ్చిపులుసు చేసుకుంటాము, కనుమ రోజు నిండు పండగ అనమాట. సో సంక్రాంతి పండుగ రోజు ఈ విధంగా సరుకులు కూరగాయలు అన్నీ తెప్పించుకున్నాను. అత్తయ్య ఉన్నంత వరకు అంటే ఆమెకు ఓపిక ఉన్నంత వరకు నాకు సహాయం చేయడానికనే చూస్తారండి. ఎందుకంటే ఊకే కూర్చుంటే చేతులు పట్టకపోయినాయి, కాళ్ళు పట్టకపోయినా అలాగా అంటూ ఉంటారనమాట. సో ఇంకా ధూపం అంటే పటాలన్నీ కడిగేసి చక్కగా బొట్లు పెట్టేసి ధూపం అయితే వేసేసాను. సో ఇంకా ఈశాన్య మూలన మామూలుగా రాగి చెంబు పెట్టుకుంటుంటాం కదా, ఆ రాగి చెంబును కూడా నీట్గా కడిగి పెట్టేశాము. ఇవన్నీ పండగ రోజు ఏంటంటే మనం అనుకుంటాం కానీ రాగి చెంబును కడగడం ఎంత టైం పడుతుంది తెలుసా. సో చక్కగా కడిగేసి మళ్ళీ టిష్యూ పేపర్తో తుడిచి ఆ టైం అంతా మనకు పండగ రోజు చేయలేమండి. ముందు రోజే ఇలాగ అన్నీ చేసుకోవాలన్నమాట. ఇంకా దేవుని కూడా అంతా నీట్గా కడిగేసి మెస్ అంతా కడిగేసి దేవుని పటాలను కడిగేసుకున్నాను. ఈ పని ఎంత లేదన్నా కూడా దేవుని కూడా సర్దుకోవటము ఒక గంట గంటన్నర పడుతుందండి. ఇంకా ఆ తర్వాత పండగలకు ముందు శుక్రవారం కానీ మంగళవారం కానీ లేకపోతే ముందు రోజే తులసి కోటను కూడా ఈ విధంగా పూజించుకుంటాను. ఇంకా ఆ తర్వాత ఫ్రిడ్జ్ని సర్దుకున్నానండి. అసలు ఫ్రిడ్జ్ సర్దిన రోజు మాత్రం ఒక 10 సార్లు ఫ్రిడ్జ్ తీసి చూస్తూ ఉంటాను అనమాట. అబ్బా ఎంత బాగా సర్దుకున్నాను, ఎంత బాగా సర్దుకున్నానని. సో ఈ వీక్నెస్ మీకు కూడా ఉండనే ఉంటుంది అనమాట. ఇంకా మరుసటి రోజు మాత్రము సర్దిపెట్టలాగా దుడుస్తూనే ఉంటాం అనమాట. అయితే మరుసటి రోజు పండగ కదా అని చెప్పేసి ఒకటేసారి టబ్బులు పచ్చిమిర్చి, టమాటాలు, వంకాయలు అన్నీ వేసేసి టబ్బులు లోపలికి దొబ్బేశానండి. ఇంకా ఇట్లా సైడ్కి మాత్రం అన్ని విధంగా సర్దేసుకున్నాను. పిల్లలు లేరు కదా, అసలు ఏం పెద్దగా లేవండి ఫ్రిడ్జ్లో. ఎక్కువగా సరుకులు మాత్రమే ఇటు లెఫ్ట్ సైడ్ అంతా సరుకులు పెట్టేసుకుంటాను. బొంబాయి రవ్వ, అలాగే పేని రవ్వ, మైదా పిండి, మైదా పిండి చాలా తక్కువలేండి, గోధుమ రవ్వ అలాగా పెట్టేసుకొని ఈ విధంగా సర్దేసుకున్నాను. ఇంకా అలాగే మా పెద్దమ్మాయి వస్తూ వస్తూ ఆ నీలోఫర్ బిస్కెట్లు, అలాగే జీరో మైదా ఉన్నటువంటి బ్రెడ్ చాలా బాగా తెస్తుందండి వచ్చేటప్పుడు. సో టోటల్గా మా ఫ్రిడ్జ్ అయితే ఇలాగ ఉందన్నమాట. అప్పట్లో మేము ఫ్రిడ్జ్ కొనుక్కున్నప్పుడు 75,000 పడింది అదండి OLG. దీనికి మళ్ళీ బుజ్జి ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇచ్చారు, అది మా పెద్దమ్మాయి దగ్గర ఉందన్నమాట. చాలా బాగా పనిచేస్తుందండి. అయితే దాంట్లో తక్కువ ఐటమ్స్ పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఈరోజు సరిత వాళ్ళ ఇంట్లో పండగ కదండి, సంక్రాంతి పండగ, మా ఇంటికి అన్ని పార్సల్స్ వచ్చేసాయి అనమాట. భక్ష్యము పండగ రసమా సరిత? ఈ చారంటే మా అత్తకి ఎంత ఇష్టమో మీది.
మా పెద్దమ్మ మేము రేపు చేస్తాంలే అంటుంది.
Thanks Saritha.
Okay అక్క, బాయ్. అవతారం ఎట్టుందో చూడు.
పని చేసి చేసి అలసిపోయినావు.
లేదక్క సోనీ, సర్లే బాయ్.
ఇంకా ఆ తర్వాత మా అక్కకు మా చెల్లికి ఫోన్ చేశానండి. వాళ్ళు సంక్రాంతి పండగ చేసుకోరనమాట. సరే నంద్యాలకి రండి అందరం కలిసి చేసుకుందాము అని చెప్తే మా చెల్లెలు మాత్రము నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఇంకా మా అక్క మాత్రము ఇక్కడికి నేను వస్తాలే అని చెప్పింది. అప్పుడు ధైర్యం వచ్చిందండి. ముందు రోజంతా ఈ పండగ ఎలా చేసుకోవాలబ్బా, ఏంటబ్బా, అసలు లేస్తానా లెయ్యలేనా, అందులో ఈ నడుమ పనుకోవడం చాలా లేటుగా పడుకుంటున్నాను. ఇంకా రోజు యథాప్రకారంగా అదే టైంకి నిద్ర వస్తుందండి. ఎంత తొందరగా పడుకోవాలనుకున్నా కూడా రాదనమాట. సో నాకేనా మీకు కూడా అంతేనా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అక్క వస్తున్నాను అంటే నాకు 100 ఏనుగుల బలం వచ్చేసిందండి. అమ్మయ్య అక్క వచ్చేస్తుంది, అన్ని పనులు చేస్తుంది అని చెప్పేసి హ్యాపీగా ఉన్నానండి. ఇంకా అక్క సంక్రాంతి పండుగ రోజు సాయంత్రం వచ్చిందనమాట. సో వచ్చిన పాటనే ఇంకా చక్కగా మొహం ఫట్ ఫట్న కడిగేసి ఇంకా ముగ్గులు మొదలు పెట్టేసింది. అక్కకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇంట్రెస్ట్, అందులో ముగ్గులు కూడా చాలా బాగా వేస్తుందండి. చెన్నంపల్లి అనమాట మా ఊరు. మా ఇంటికి చక్కగా మీరు చూసే ఉంటారు, ఇట్లా వీధంతా కనబడుతుంది అనమాట. అందరూ మా అక్క కోసం వెయిట్ చేసేవాళ్ళు, ప్రభావతి మా ఇంటికాడ వెద్దురా, ప్రభావతి మా ఇంటికాడ వెద్దురా అని. అట్లా ముగ్గులు వేస్తూ వేస్తూ మళ్ళీ తిరిగి మా ఇంటికి వచ్చేసరికి రాత్రి 1:30 అయ్యేదండి. ఇంకా చక్కగా స్నానం చేసి వంట మొదలు పెట్టేదన్నమాట. అప్పట్లో మాకు అంటే గాసగాలి వీళ్ళంతా ఉండేవాళ్ళు కాబట్టి అందరికీ భోజనాలు పెట్టాలి. అందులో తొందరగా వంట చేసేసి తాతయ్య స్వామి గుడి ఉందండి, అక్కడికి తొందరగా వెళ్ళాలి అనేది అక్కది ఒక ధ్యేయం అనమాట. సో కార్తీక మాసంలో అలాగనే చేస్తూ ఉండింది, పెళ్లిగాంతలకి పండగలు కూడా అట్లాగనే చేసేదండి, అంత హుషారనమాట. సో ఇంకెలాగైతే నేను ముగ్గు అయితే చాలా చక్కగా సూపర్గా వేసిందండి. అసలు ముగ్గుల పోటీలలో మా అక్క ముగ్గు వేసిందంటే ఫస్ట్ ప్రైజ్ మా అక్కకు వచ్చేదేమో అని అనుకున్నాము అందరం, సరిత నేను. సో ఇక్కడ కూర్చొని ఎక్కడ కూర్చుంటే మనకి చక్కగా ఫోటో వస్తుందని చెప్పేసి ఇటు తిరిగి అటు తిరిగి, ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారి మనం ముగ్గులు బాగా వేసుకునేది సంక్రాంతి పండగ అప్పుడే కదా అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే చాలా తీయించుకున్నాము. ముగ్గు వేస్తూ ఉంటే దోమలు గుట్టాయి చూడండి విపరీతంగా అనమాట. అందరం వడమాసు పట్టించుకున్నాము. సో అందరం కూడా కలర్స్ వేసామండి. రాధ, సరిత, నేను, సోని, పునీత అంటే మా పెద్దమ్మాయి మా చిన్నమ్మాయి అందరం కలిసి ముగ్గులో కలర్స్ వేసేసామన్నమాట.
ఇంకా నైట్ అంతా లైట్ అలాగనే పెట్టానండి. పడుకునేటప్పుడు కూడా మళ్ళీ వచ్చి ఒకసారి అలాగా చూసుకొని వెళ్ళానమాట. ఎందుకో అంత ప్రేమ అనమాట ముగ్గు అంటే, ఎందుకంటే కష్టపడి వేసుకుంటాం కాబట్టి. ఇంకా అక్క ఏమనిందంటే నైట్ అన్నీ రెడీగా పెట్టేసుకుందాం విజయ అని చెప్పేసి చక్కగా కొబ్బరి తురుము అలాగే బెల్లము అంతా దంచిపెట్టింది. అలాగే శనగపప్పు కూడా ఒక పడిన్నర వేసానండి. ఇంకా తర్వాత మామూలుగా అన్నానికి ఒక పడిన్నర పోసేసుకున్నాను. చిత్రాన్నానికి మాత్రం ఒక పడి, ఈ రెండు మాత్రం పాత బియ్యమే తీసుకున్నానండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ చూడండి రవ్వ, పేని రవ్వలో ఒక 2 స్పూన్ల మైదా వేసేసి రెడీగా పెట్టేసుకున్నాము. ఇంకా పప్పుకు వచ్చేసి 4 రైస్ కుక్కర్ గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. అలాగే బియ్యం పాసానికి వచ్చేసి ఒక గ్లాసున్నర బియ్యం పాసానికి తీసుకున్నాను, కొత్త బియ్యము. ఆ తర్వాత దేవుడి పళ్ళాల మీదకి అన్నానికి అని చెప్పేసి ఒక అరపడి తీసుకున్నాను బియ్యము. అలాగే కూరగాయలు కొత్తిమీరతో సహా కట్ చేసుకున్నామండి. చక్కగా ఇలాగ ముందు రోజు మనం రెడీగా పెట్టేసుకున్నాం అనుకో, ఆల్రెడీ ఉదయమే సరుకులన్నీ సర్దేశాము కాబట్టి అసలు ఉదయం లేవంగానే మన పనులు ఆలోచన చేయాల్సిన అవసరం లేదండి. టక్క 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 చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాము. ఇంకా ఆ తర్వాత రాత్రి పూలు కట్టుకోవాలి కదండి. మామూలుగా అయితే లిల్లీ పూల దండలు ఒక 8 9 చెప్పామన్నమాట, సమాధుల దగ్గరికి అన్నిటికీ కావాలి అని చెప్పేసి. ఇంట్లో నాకెందుకో చెండు పూలు కట్టుకొని వేసుకోవడం చాలా ఇంట్రెస్ట్ అండి. ఈ లిల్లీ పూల దండలు ఏంటంటే ఒక 2 రోజులకే వాడిపోతాయి అన్నమాట. కానీ ఈ చెండు పూల దండలు ఏంటంటే మనకు ఒక 4-5 రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. అందులో ఆ మామిడి ఆకుల్లో పైన ఈ ఎరుపు పసుపు బాగా కనబడతాయండి. అందుకు అలంకరణకి ఎక్కువ శాతం చెండు పూలే వాడతారు కదా, చాలా మందికి ఇష్టం కదండి. ఎంతమందికి ఇష్టం? సో నేనైతే ఇద్దరం కలిసి కుడుతూ ఉన్నామన్నమాట. ఇంకా కుట్టేటప్పుడు మాత్రం పొద్దున అనుకుంటున్నాం ఎట్లెట్లా మొదలు పెట్టాలి, మోటార్ వేసిన తర్వాత అన్నీ కడిగేసి విజయ ఫస్ట్ స్టార్టింగే భక్షానికి ఎసురు పెట్టేసుకుందాము, ఆ తర్వాత సైడ్కు పప్పుకేసేస్తాను, అంత లోపల బియ్యం కడిగి పెట్టుంటాం కదా నాంత, ఇట్లా స్టెప్ బై స్టెప్గా మాట్లాడుకుంటూ అలాగనే చేసుకున్నామండి. అసలు ఈ వీడియో నేను కళ్ళు మూసుకొని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, ఎందుకంటే ఇది రొటీన్ లైఫ్ అనమాట. మీకు తెలుసు ఎలా చేయాలి అని, కానీ నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో చక్కగా చిత్రాన్నానికి అయితే పాత బియ్యంతోనే అన్నం వండేసి ఈ విధంగా కలిపేసేస్తాము. ఇంకా కొంచెం తెల్లవారంగానే మళ్ళీ బయటికి వచ్చానండి. అమ్మ ముగ్గు చెడిపోయిందా బాగుందా లేదా అని చూస్తా ఉంటే అసలు చెక్కు చెదరలేదండి. ముగ్గు మాత్రం ఉదయం ఇంకా ఎక్సలెంట్గా ఉందన్నమాట. ఇంకా ఒక దిక్కు పూర్ణానికి అయితే వేసేసాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ తులసికోట దగ్గర మామూలుగా కింద ముగ్గు వేయాలి కదండి, కాబట్టి ఈ విధంగా ముగ్గు వేసేస్తూ ఉన్నాను. లైట్గా పసుపు పట్టించానండి. ఇంకా ముగ్గులు అంటే నిజంగా నాకేం పెద్దగా రావులేండి, వచ్చిన ముగ్గులే వేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా ఏదైనా బుక్కులో చూసి వేయమంటే వేస్తానండి, కానీ ఎక్కడో చోట తప్పుపోతూనే ఉంటదన్నమాట. ఇంకా తులసికోట దగ్గర మాత్రం ప్రసాదాలన్నీ పెట్టేసి చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నాను. మామూలుగా ఎప్పుడు వంటలు పండగ వంటలు చూపించే ఉన్నానని చాలా వీడియోలలో షేర్ చేశానన్నమాట. సో ఒక ప్లాన్ ప్రకారం ఒక పద్ధతి ప్రకారం మనం చేసుకుంటే ఈ విధంగా మనం పండగలన్నీ ఈజీగా చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను.
ఎప్పుడు చేసే వంటలే కదా విజయ అని అంటారు. మళ్ళీ చూపిస్తే చూడండి తోరణం మీద పైన చెండుపూలు ఎంత అలంకరణగా ఉన్నాయి కదా. ఇంకా ఆ తర్వాత దేవుని గదిలో మాత్రము పూల అలంకరణ పెట్టటము, ఇవన్నీ పళ్ళాలు వేయటం ఇద్దరు పిల్లలు వేశారండి. ఇంకా ముందు రోజు రైజ్ అయ్యానమాట, ఏం పని చేయట్లేదని ఒక వీడియో కూడా షేర్ చేశానండి. అంటే తల్లి ఇబ్బంది పడుతుంది అని చెప్పేసి ఒక వీడియో, షార్ట్ వీడియో, కొంచెం ఫన్నీ వీడియో పెట్టాను అనమాట. సో అని చెప్పానని చెప్పేసి ఇంకా పండగ రోజు మాత్రం చాలా చక్కగా పనులు చేశారండి పిల్లలు. అన్ని పెట్టేశారు బట్టలు. ఇవి అప్పుడప్పుడు మనం నేర్పిస్తుండాలండి, లేకపోతే అసలు ఏం తెలియకపోతే ఏం చేస్తారు, ఏం చేయరనమాట. మా పెద్దమ్మాయి పూల అలంకరణ ఇట్లాంటివన్నీ చాలా బాగా చేస్తుంది, చిన్నది మాత్రం వీడియోలు తీసుకుంటూ ఉంటది అనమాట. సో అందరము సాంబ్రాణి వేసేసి చక్కగా పెద్దలకు మాత్రము ఈ విధంగా బట్టలు, కుడి సైడ్ బట్టలు పెట్టుకుంటాము, ఎడమ సైడ్ కలిసం పెట్టేసుకొని ఈ విధంగా పూజ చేసుకుంటామండి. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ ఏంటంటే మాకు తెలియక దేవుని గదిలోనే మా మామయ్య ఫోటోలు అన్ని పెట్టి చేశాము. మన సబ్స్క్రైబర్స్ అందరూ అలా చేయకూడదండి విజయ గారు అని చెప్తే మళ్ళీ బయట టీపాయ్ మీద ఇలాగా అరేంజ్ చేసేసుకొని చక్కగా దండలు వేసేసి పెద్దలకు ఈ విధంగా సాంబ్రాణి వేసేసి నమస్కారం చేసుకుంటున్నానండి. మనకు ఖచ్చితంగా పెద్దలకి మనం పెట్టుకోవాలండి. మనం సాంబ్రాణి వేస్తామని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటారంట. సో పెద్దల వల్లనే మనకు కొన్ని నేర్చుకుంటాము, వాళ్ళ ఆశీర్వాదాల వల్లనే మనం ముందుకు వెళ్తామండి. స్వామి తండ్రి చల్లగా చూడు తండ్రి, పిల్లలనైతేనేమి మా అత్తగారినైతేనేమి, మెయిన్గా మా అత్తయ్యకి ఆరోగ్యం బాగుండాలని మొక్కున్నానండి. ఎందుకంటే పిల్లలు ఇప్పుడు పెళ్ళిడి దశకు వచ్చారు కదా, కాబట్టి అంటే ఎవరికైనా కూడా ముసలి వాళ్ళకు కోరికలు అనేది ఎక్కువగా ఉంటాయి కదండి. సో ఆ విధంగా ఇంట్లో పూజనైతే కంప్లీట్ చేసేసాము. ఇంకా ఆ తర్వాత కార్లో కూర్చున్నాము.
వచ్చింది వచ్చింది వచ్చింది.
వచ్చిందా?
పోయినంత కదా భాష?
అంకుల్కి
రోజు మళ్ళా వచ్చేంత వరకు చచ్చిపోతున్నాడు భాష. ఎంజాయ్ చేశారు.
మా అక్క రాననిందండి, వంట అంతా అయిపోయింది రాక్క అని చెప్తే వచ్చేసింది. అన్నీ మేము వంట చేసేటప్పుడే ప్రతిదీ బాక్సులలో సర్దేసుకున్నామండి. ఇంకా ఎప్పుడు వచ్చినా కూడా ఫస్ట్ కాసిరెడ్డి నాన్న ఆశ్రమం దగ్గరికి అయితే వస్తామండి. ఈ ప్లేస్ అది కూడా ఇది మా మామయ్య వాళ్ళదనమాట. సో కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఎక్కడున్నా కూడా నిత్య అన్నదానం అయితే జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే సంవత్సరానికి ఒకసారి జ్యోతులు జరుగుతాయి అన్నమాట. ఆ జ్యోతులు జరిగేటప్పుడు ముందు కూడా మా ఊరోళ్ళందరూ మా ఇంటికి వస్తారు. అంటే మేము ఏదో తోచినంత ఇస్తాము, కానీ వాళ్లకు అది కాదండి, ఇక్కడ జ్యోతులు జరిగేది చూపిమని అడుగుతూ ఉన్నారనమాట. సో లాస్ట్ ఇయర్ వద్దాం అనుకున్నాము, ఇంకా ఈ ఇయర్ అయినా తప్పకుండా రావాలని చెప్పేసి మొక్కుంటున్నాను. ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ మా మేనమామ అక్క అందరూ ఉన్నారండి. మా మేనమామ కొడుకు రవి, ఇంకొక మామయ్య కొడుకు శ్రీను, ఇట్లాగా అందరూ చూసేసరికి నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆల్రెడీ ఉదయమే ఫోన్ చేశాడండి మా మామయ్య కొడుకు రవి, అన్న దేవుని దగ్గర 108 టెంకాయలు కొడుతున్నాను రండి అన్నా అంటే ఇంకా మేము కూడా వస్తున్నాం కదరా, అంత లోపల మీరు ఉంటారులే అని అన్నారు. కానీ ఎగ్జాక్ట్గా ఉంటారనేది నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అలాగే నా పక్కన పిల్లలు వచ్చేసి ఇంకొక మామయ్య మనవన్లు మనవరాలన్నమాట. రీసెంట్గానే మా మామయ్య కోడలు కూడా టీచర్ జాబ్ వచ్చిందనమాట. సో చల్లగా అందరినీ ఆంజనేయ స్వామి చల్లగా చూడు తండ్రి, ధైర్యాన్ని ఇచ్చేవాడివి, అందరినీ చల్లగా చూడని చెప్పేసి అలాగా మొక్కున్నాను. అలాగే మా వదిన అందరికీ పానకం పోసి ఇస్తుందండి. ఇక్కడ ఏంటంటే బంధువులమంతా బీరకాయ చుట్టులాగండి. అంటే నన్ను ఇంకొక తాతయ్య మనవనికి ఇచ్చారండి నన్ను. ఈ అవ్వ తాతగారి ఊరు ఇదే, నన్ను ఇచ్చింది ఈ ఊరే. సో ఏదైనా కూడా అందరం కలిసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది కదా. ఇంకా ఆ తర్వాత దర్గాకైతే వచ్చేసామండి. ప్రతిసారి దర్గాకైతే వస్తామండి. మా ఇంటి దేవుడు దర్గా స్వామి. మేము రెడ్డిగారమైనా కూడా మేము దర్గా స్వామిని కొలుస్తాము. మా పిల్లలకి వెంట్రుకలు కూడా ఇక్కడే తీపిస్తాము. చాలామంది మీరేంటండి ఇలా చూపిస్తారని అంటూ ఉంటారు. అది చాలా తప్పండి. ఎందుకంటే మాకు పూర్వం నుంచి ఇట్లాగనే ఉందన్నమాట. చక్కగా మేము వండినటువంటి వంటలు, భక్ష్యము, అలాగే కొత్తన్నము, బియ్యం పాసము, పప్పు, పెసరపప్పు, అలాగే ఆనియన్ పచ్చడి, చిత్రాన్నము, ఇలాగ అన్నీ మేము చేసుకునేటివన్నీ పెట్టేసామండి. పెసరపప్పు కంపల్సరీగా పెద్దలకు పెట్టాలి. అలాగే బియ్యం పాసము కంపల్సరీ అండి, కొత్త బియ్యంతో చేసుకుంటాం అన్నమాట. ఇంకా ఇప్పుడైతే అందరం ముక్కొని ఇట్లాగా సమాధుల దగ్గరికి అయితే అన్ని పెట్టుకొని వస్తూ ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఈ చెట్టు మొత్తం అంతా గబ్బిలాలు ఉంటాయండి. అసలు అంతా సిదుగు సిదుగు పోసేస్తాయి అన్నమాట. చింత చెట్టు ఒకప్పుడు ఇది చింతపండు చాలా బాగా వచ్చేది, నడుమ రావట్లేదు. ఇంకా ఇక్కడ ఫస్ట్ మా వారు ముక్కుంటున్నటువంటి సమాధి వచ్చేసి వాళ్ళ అబ్బగారు, ఇంకా ఎదురుగా వాళ్ళ నానమ్మ గారు ఉన్నారు, అవతల వైపు వాళ్ళ పెదనాన్నగారు ఉన్నారండి. ఇంకా ఇక్కడ మాత్రం మా మామయ్య కోడలు అలాగే కొడుకు అన్నమాట. కోడలండి రేణుక, ఈ అమ్మాయికి అన్నమాట మొన్న టీచర్ జాబ్ వచ్చింది. ఇంకా నేను అనుకుంటున్నాను, స్వామి నేను ఉన్నంత వరకు నాకు శక్తిని ప్రసాదించుము తండ్రి. ఎందుకంటే ఊరిలో చేసుకొని వంటలన్నీ అక్కడ దోబి ఆంటీ వాళ్లకు, ఐరన్ ఆంటీ వాళ్ళకు వాళ్ళందరికీ పెట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడ పెట్టాలి అంటే చాలా ఓపిక ఉండాలండి. అందులో ప్రతిసారి మా అక్క రావడం వల్ల నేను గడ్డకి వెళుతున్నానేమో అనిపించింది. ఎందుకంటే ఇంత తొందరగా రాలేనండి. మనం ముందుగానే ఎంత అరేంజ్ చేసుకున్నా కూడా అసలు వంట అంతా ఒక ఎత్తు, ఈ గడపకు పసుపు పెట్టడము, తోరణాలు కట్టడము, బట్టలు పెట్టడము, ఇట్లా అంతా ఇదంతా ఒక ప్రాసెస్ అన్నమాట. చాలా లేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ఉన్నంత వరకైనా మనం చెయ్యాలి. అవతల మన పిల్లలు ఆడపిల్లలు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, వాళ్ళు చేస్తారని మనకి ఏంటండి రుజువు. సో ఇంకా మా అక్కను అడుగుతూ ఉన్నాను, అక్క మేం లేకపోతే ఎట్లా అంటే మీకు మీ అత్తయ్య ఉన్నంత వరకు ఇక్కడ మీకు సంబంధము, మీ మామయ్యని ఇక్కడేం బూడ్చలేదు కదా అని అంటూ ఉంది. సో నాకైతే అది ఒక క్వశ్చన్ మార్క్ లాగా పడింది అనమాట. కానీ మేము ఉన్నంత వరకు అయితే మాకు పొలాలు ఇక్కడే ఉన్నాయి కాబట్టి కంపల్సరిగా ఇక్కడికే వచ్చేస్తాము. ఇంకా చక్కగా అందరం అక్కడ భోంచేసామండి. ఫస్ట్ దేవుని పళ్ళాల మీద అంతా తీసి నీట్గా అంతా కలిపి పెట్టానన్నమాట. దాంట్లో ఎంత బాగుంటుంది తెలుసా టేస్ట్, అసలు భక్ష్యము, కారము, పులుపు అన్నీ ఉంటాయి అన్నమాట. అది అందరు కలిపించింది పెడితే చక్కగా తినేశారు. ఇంకా మేము ఇక్కడికి వస్తున్నామంటే బీబెక్కకు అలాగే సత్యరాజు అన్నకి అందరికీ చెప్పి పెడతామండి. వచ్చే లోపల అంత నీట్గా చేసి పెట్టి ఉంటారు. ఇప్పుడిప్పుడే నాట్లు వేస్తూ ఉన్నారనమాట. సో ఈ తోటలో కొద్దిసేపు ఉన్నా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంతైనా కూడా సొంత ఊరు సొంత ఊరేనండి. ఏదో పాటను చూడండి, ఊరు ఊరు అంటావు ఏముంటుంది అని, ఆ ఊర్లోనే మనకు సంతోషం ఉంటుందండి. ఇంకా మామూలుగా అయితే మనమేమి ఊర్లో ఉండలేము, కానీ ఎప్పుడో ఒకసారి వచ్చినప్పుడైనా హ్యాపీగా ఉండాలనేది నా కోరిక అనమాట. ఇంకా ఆ తర్వాత ఇక్కడ జీవ సమాధి అయినటువంటి మునిస్వామికి వచ్చామండి. ఇక్కడ చూసారా చెట్లు పన్నాయి చూడండి. ఆ ప్లేస్ ఏంటంటే ఇక్కడ ఆరాధన జరిగినప్పుడు భోజనాలు చేయటానికి అని చెప్పేసి మా మేనమామ వాళ్ళ చిన్న కూతురు జ్ఞాపకార్థంగా ఈ స్థలం ఇచ్చారండి. ఇంకా ఇక్కడ మునిస్వామికి మాత్రము ఆయన జీవ సమాధి కాబట్టి మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చాలా ఫేమస్ అండి అసలు గుడి. ఊర్లో ఆరాధన చేయటం కానీ, అత్తయ్య వచ్చినప్పుడల్లా ఇక్కడ బియ్యం బ్యాళ్ళు టెంకాయ కొట్టి రామంటది అనమాట. ఇంకా అత్తయ్య ఇచ్చినటువన్నీ ఇచ్చేసి ఈ విధంగా హారతి తీసుకొని స్వామి తండ్రి మమ్మల్ని చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి మొక్కుకొని బయలుదేరామండి. సో మేము వచ్చేసరికి కరెక్ట్గా 2:30 అయిందనమాట. ఇంకా అక్క ఒక్క గంట రెస్ట్ తీసుకో అంటే ఇంకా గంట సేపు రెస్ట్ తీసేసుకొని వెంటనే బయలుదేరిందనమాట. సరితకు ఫోన్ చేసింది, సరిత గాలిపటాలు ఎగరేద్దామా, లాస్ట్ ఇయర్ కూడా ఎగరేసాం కదా అంటే అక్క వస్తానని చెప్పింది.
చెప్పడంలో తేలిక అంతే.
వదులురా,
కొంచెం లేటుగా వచ్చిందండి.
ఎంత బాగుంది.
ఇంకా అక్క వెళ్ళిపోయింది అనమాట. ఇంకా సరిత అలాగే లక్కీ, శశాంక్ ముగ్గురు వచ్చారనమాట. ఇంకా మామూలుగా పార్కులో ఎగరేద్దామంటే అప్పటికి మంది ఎక్కువ అయిపోయారండి. సరే అని చెప్పేసి పైకి కాక పైకి ఎక్కేసాం అనమాట. సెకండ్ హాఫ్ స్టేర్లోకి పైకి ఎక్కి వచ్చేసాము. అయితే ఇక్కడ ట్యాంకీలన్నీ ఉండడం వల్ల కొంచెం ఇరుకుగా అనిపించింది. మామూలుగా ఇది ఎగిరేస్తా ఉంటే అది నిజంగా మనము గాలిపటాలు తయారు చేసుకునేటప్పుడు కూడా అది ఒక సూత్రం ఉంటుందండి. దాని ప్రకారం తయారు చేసుకొని ఎగరేసుకోవాలి. కానీ ఇది కొంచెం దూరం పోయి మూత అంతా కిందికి పెట్టుకొని కిందికి వచ్చేస్తుంది అనమాట. ఇంకా నిరాశపడ్డామండి. ఇంకా ఆ తర్వాత శశాంక్ ఉండే అత్త మనం ఇద్దరమైనా వెళ్ళి పార్కులో పోయి ఎగరేద్దామని అంటూ ఉన్నాడు. లేదురా చూద్దాం ట్రై చేద్దాము అంటే, అసలు నిజంగా మా ఫ్రెండ్ కొడుకు శశాంక్కి ఎంత పట్టుదల ఉందంటే నాకు అది బాగా నచ్చిందండి. అంటే ఒక దారి మూసుకుపోతుందంటే ఇంకో దారి తెరుచుకోవాలి అనేటట్టు మైండ్ అలాగనే ఆలోచన ఉండాలండి పిల్లలకి. ఇక్కడ గాలిపటాలు ఎగిరేయటం కూడా ఒక ఏకాగ్రత. అసలు ఆ దారం ఇట్లా లాగుతున్నప్పుడు మన కనుచూపు మెరుగుపడడం కానీ, దాన్ని లాగటంలో ఎలా లాగాలి, అంత ఈజీ కాదండి గాలిపటాలు ఎగరేయటము నాకైతే అనిపిస్తుంది. లక్కీ కూడా బాగా ఏకాగ్రత ఉందండి. అంటే కొంచెం బాగా హైట్ పెరిగిందనమాట, లాగటంలో బాగా లాగుతూ ఉంది. సో ఎలాగైతేనేమి గాలిపటం అయితే ఎగరేసాము. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇక్కడ చూడండి.
వదులు, ఇంకొంచెం వదులు, పోతుంది అది, ఇంకొంచెం ఇంకొంచెం.
థ్రెడ్డింగ్ వదిలాలత్త.
వదిలేసేను, దారం ఉంచాను, వదిలేనా కింద కింద వేసేసాను. వా, very good, very good.
Super మా.
నిజంగా శశాంక్ అన్నట్టు మీ ఇద్దరు కాంబినేషన్ బాగుంది. మీ ఇద్దరు.
అత్త కొంచెం దూరం పోయే మాకు.
ఏయ్.
పైకి.
నిజంగా తోకలు ఎడల్పు ఉంటే ఎక్కంగా కొట్టుకుంటా బాగోతాయి.
కానీ మమ్మీ ఇంకా వదిలు.
అత్త నువ్వు దారం విడిచి ఒకసారి.
ఏ సాధించేసావు మమ్మీ.
ఏ డౌన్ అవుతుంది.
ఇంకా వదిలు. ఏ ఏం కాదు ఏం కాదు, వస్తుంది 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 వస్తుందిలే. చెట్టు చెట్టు ఉన్ని ఉన్ని.
పక్క కంట్రోల్ చేస్తా, నేను అదే కట్టేస్తా. అమ్మా, వచ్చి కట్టురా. రా.
యాడ తీసేది? ఇదిగా తీసని ఇది తీసని. యాడం తల్లి ముందు మూడే యానో సాట.
మా
ఏ నీటు.
control Lucky, you can do it.
yeah నీటు.
Please do control.
ఒరే వదిలిపెడతారు.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. మేము సరుకులను ఎలా సర్దుకున్నాము, ఫ్రిడ్జ్ ఎలా అరేంజ్ చేసుకున్నాను, నా మనసులో ఉన్నటువంటి భావాలు ఏ విధంగా మీతో చెప్పాను అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేశాను. అలాగే వంటలు ఈ పద్ధతిగా ప్లాన్ ప్రకారం మనము ముందుగానే అన్ని అరేంజ్ చేసుకున్నామనుకో గంటలలో పనులు నిమిషాలలో అవుతాయండి. చాలా చక్కగా నాకు అసలు ఆశ్చర్యం అనిపించింది. గట్టిగా మేము 4 గంటలకు లేచామండి ఉదయము, 8 గంటలకల్లా వంట అంతా అయిపోయిందండి. అక్కడ మీరే చూసారు కదా, 4 పళ్ళ అన్నం వండాము, ఒక పడిన్నర భక్షాలకి వేసాము. సో చాలా ఈజీగా పని అయిపోయింది. ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసుకుంటే ఇలా చేసేసుకోండి. ఓకే అండి, ఇంకా ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. Have a nice day. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. వచ్చే సంవత్సరం కలుద్దాం. బాయ్ అండి.